శ్రీకాకుళం జిల్లా కంచిలి మండల కేంద్రంలో వెలసిన శ్రీ కంచమ్మ తల్లి ఆలయ వైస్ చైర్మన్గా లింగిబైరి క్రాంతికుమార్ను కమిటీ సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. క్రాంతికుమార్ ఎన్నిక పట్ల సోంపేట శ్రీశయన సంఘం సభ్యులు హర్షం వ్యక్తం చేశారు. అన్ని రంగాల్లో శ్రీశయన యువత రాణించి ఉన్నత శిఖరాలను అధిరోహించాలని ఆ సంఘం సభ్యులు తెలిపారు. రాజకీయాలకు అతీతంగా యువత ముందుకు రావాలని కోరారు. అనంతరం సోంపేటలో క్రాంతికుమార్ను శ్రీశయన సంఘం సభ్యులు ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో బీన ప్రదీప్, దోగాన దివాకర్, కోళ్ల హరి, దోగాన శశి, బొమ్మిడి తేజ, పొడుగు మణి, బీన నరేష్, పిట్ట గోపాల్, శ్రీశయన సంఘం సభ్యులు పాల్గొన్నారు.
అన్ని కాస్టులు, అన్ని అన్ని పార్టీల్లో ముందంజ ఉన్నారు. అలాంటి మన యువత ప్రతి ఒక్కరు ముందుకు వచ్చేసి ప్రతి ఒక్క రంగాల్లో ఎదగాలనేసి మన యువత శ్రీశైలం యువత తరఫున మనం ఇది సాహిత్యానికి పురస్కారం చేయడానికి ముఖ్య కారణం మన యువత కూడా ముందుకు వచ్చి ప్రతి ఒక్క రంగాల్లో ముఖ్య ముఖ్య స్థానాల్లో ఉండాలనేసి ఈరోజు మేము కోరుకుంటున్నాం. దానికి కారణం ఈరోజు మన లింగుగారి క్రాంతి గారి కంచిలి మండలం కంచిల్లో ఉన్న కంచం తలుపుల ఆలయ వైస్ చైర్మన్గా పదవి వచ్చిన కారణంగా మన శ్రీశైలం యువత అందరం కలిపి ఇతనికి సన్మానం చేయడం జరిగింది.